నంద్యాల శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఈరోజు ఫ్రెషర్స్ డే వేడుకలు విద్యార్థుల కేరింతలు ఆనంద ఉత్సవంతో ఘనంగా నిర్వహించారు. కళాశాల డైరెక్టర్ చంద్రమౌళీశ్వర రెడ్డి మరియు గౌరవ సలహాదారులు రంగారావు ఆధ్వర్యంలో చాలా ఆనందంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ మరియు ప్రిన్సిపల్ చంద్రమౌళీశ్వర రెడ్డి మాట్లాడుతూ సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులను ఆహ్వానించడం మా సాంప్రదాయమన్నారు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర కాలేజ్ నుండి ఎంతో మంది విద్యార్థులు ప్రతిభ కనబరిచారని, డాక్టర్ వృత్తులైతేనే పోలీసులు అనేక రంగాలలో శ్రీ వెంకటేశ్వర కాలేజ్ విద్యార్థులు ఉండటం మాకెంతో గర్వకారణమని, వెంకటేశ్వర కాలేజ్ లక్ష్యం ఒకటే అని, విద్యార్థి భవిష్యత్తుకు నాంది, ప్రతి విద్యార్థి భవిష్యత్తులో స్థిరపడాలని ఉద్దేశమే మా లక్ష్యమని తెలిపారు. అదేవిధంగా గౌరవ సలహాదారు రంగారావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలోని ప్రారంభించబడినటువంటి శ్రీ వెంకటేశ్వర కళాశాల అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ప్రగతి పదంలో ప్రయాణిస్తుందని తెలిపారు. గత ముప్పై రెండు సంవత్సరాలలో మా కళాశాల ఎంతో మంది ఇంజనీర్లను, డాక్టర్లను మరియు ప్రభుత్వ ఉద్యోగులను సమాజం అందించిందని, కళాశాల క్రమశిక్షణ మరియు పట్టుదల ఉంటే సాధించలేనిది ఏదీ లేదని తెలిపారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాల్లోని విద్యార్థులు స్టెప్పులు వేస్తూ ఆనందంతో కేరింతలు వేశారు. అనంతరం ఐపీఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫలితాలలోని అత్యుత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కళాశాల యాజమాన్యం మెమెంటోలనిచ్చి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని కళాశాల విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు లెక్చరర్లు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. కానీ విద్యార్థులందరూ కూడా చాలా ఆనందంతో, ఉత్సాహంతో ఉన్నారు. అయితే మా కళాశాల స్థాపించి దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాలు అయింది. ఈ ముప్పై మూడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో కొన్ని వందల మంది డాక్టర్లు గాను, కొన్ని వేల మంది ఇంజనీర్లు, లాయర్లు, ఎస్ఐలు, సీఐలు అయినందుకు మా సంస్థ తరపు నుంచి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీన్ని కూడా మేము ఎంతో సంతోషిస్తున్నాము. సో ఇలా ప్రోగ్రామ్సే కాకుండా, ఇలా ఎడ్యుకేషన్ లో కాకుండా కూడా రాబోయేటువంటి జేఈ మెయిన్స్ నీట్లో కూడా మేము గతంలో ర్యాంకులు సాధించాము. నెక్స్ట్ మున్ముందు రాబోయేటువంటి కూడా రిజల్ట్లో కూడా జేఈ మెయిన్స్, నీటిలో ర్యాంకులు సాధిస్తామని సభాముఖంగా తెలియజేయడం మేము ఎంతో గర్విస్తున్నాము. సో ఈ సందర్భంగా మా కళాశాల విద్యార్థి విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అదేవిధంగా ఎంతో కష్టపడి శ్రమించి వార్తలు చేసినటువంటి పత్రికా విలేకరులందరూ కూడా ఈ సభాముఖంగా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా శ్రీ శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే పార్టీ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. జూనియర్స్, సీనియర్స్ అంతా కలిసి ఒక బ్యాచ్గా ఏర్పడి చాలా ఆనంద కోలాహలం చేస్తూ ఉన్నారు.